స్టార్ట్ చేసిన ఆల్రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము బోనాలు ఊదిస్తున్నాం ఇప్పుడు. బండ్లు బోనాలు తిరుగుతాయి. బోనాలు బండ్లు బోనాలు తిరుగుతాయి అని అన్న.
బండ్ల మీద బోనాలు తిరుగుతాయా?
ఆ జోక్ చేస్తుంది.
ఏం లేదు చెప్పు, ఎట్లా చేస్తారు? అదేంటి సున్నమా?
సున్నం.
సున్నం పెడతారు,
నీకా?
బోనాలకు పెడతారు సున్నం.
అది కుండ కదా బోనం అంటున్నావు. అది కుండ కదా బోనం అంటున్నావు.
కుండను బోనం తయారు చేస్తారు.
ఇంకా కాలే కదా.
చాలా
బాగుందా పంచి?
లేదు, చండాలంగా ఉంది.
అమ్మ ఏం చేస్తుంది? బొట్లు పెడుతున్నావు అమ్మ? ఎటు పెట్టి చూపెట్టి ఒకసారి ఎట్లా పెడుతున్నావు?
ఇట్లా బోనాలకు బొట్లు పెట్టి, అందులో నైవేద్యం పెట్టి, బెల్లం అన్నము, పెరుగు వండి, నైవేద్యం పెట్టి అవి పెట్టేటప్పుడు
పసుపు కుంకుమ రెండు పెడతారా?
పసుపు కుంకుమ రెండు పెట్టాలి.
నేను ఇంకో బోనం బుద్ధిస్తున్నా.
రెండో బోనం,
నేను మాట్లాడద్దు, నేను మాట్లాడితే ఏదైనా ఒక అంక పెడుతుంది మా అమ్మ.
రెండో బోనం అన్నా ఏమన్నా? నాకు చాలు, నువ్వు నీ వీడియో.
ఇట్లా ఊదించుకోవాలి. జరసేపు ఆగినామనుకో ఆయన వెళ్ళిపోతుంది, బొట్లు పెట్టాలి, ఆరిపోతుంది.
బొట్లు పెట్టాను, అయిపోయింది.
అయిపోయిందా?
ఆడ నూనె పెట్టి ఆడ ఐదు బోనాలు పెట్టాలి. ఎర్రగా అయితే
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇక బోనాలు వదిలిస్తారు. బోనాల పండుగ అని చెప్పినా కదా, బోనాలు వదిలిస్తారు. ఇప్పుడే వదిలిస్తారు వాళ్ళు. మీరు కూడా ఆల్రెడీ. ఇగో వాళ్ళు బోనం వదిలిస్తారు. ఇంకొకళ్ళేమో బొట్లు పెడతారు. తెలంగాణలో బోనాల పండుగ అంటే బాగా ఫేమస్.
ఇది చిన్న గురిగి.
దాన్ని ఏమంటారు? గురుగు అంటారా?
అందులో పెరుగు పోయాలి, నైవేద్యాలన్నీ పెరుగు వేయాలి.
ఇంకొకళ్ళు రాలే లైవ్లకు, వాళ్ళు వస్తారేమో అని చూస్తాం.
పెంచుతామ్మా.
ఇప్పుడైతే మన బోనాల పండుగ జరుగుతుంది కదా మా ఊర్లో అని చెప్పినా కదా. ఇప్పుడు బోనాలు ఆల్రెడీ తయారు చేస్తారు మా వాళ్ళు, కుండలు తెచ్చి.
దీనికి అంటేయాలి దబా ఎండిపోతుంది.
ఇక చూడండి, చూపెట్టు బాగా, అది చూపెట్టది. సో
ఇగో ఇలా అన్నం కూర ఇవన్నీ చూ.
అదే అని నేను అనుకుంటున్నా. Love marriage, arrange marriage which is better? Love and arrange better, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత లవ్ చేసుడు బెటర్, లేకపోతే మ్యారేజే బెటర్ అనుకోకూడదు. కాదు,
అయ్యో, ఏం చెప్తున్నా నీకేమన్నా అర్థం అవుతుందా?
నాకే అర్థమవుతలే మరి అలాంటి క్వశ్చన్లు ఎత్తున్నాయి. ఎన్ని క్వశ్చన్లు, పిల్లల్ని ఎలా పెంచాలి, సొసైటీలో కరప్షన్ తగ్గాలంటే ఏం చేయాలి, love marriage better, arrange better better, ఇవన్నీ క్వశ్చన్లు ఎత్తురు. నేను దానికి ఏం చెప్పాలి చెప్పుర్రి.
ఒక్కళ్ళనే కనాలి పిల్లల్ని,
ఒక్కళ్ళనే కానట మా చెల్లె చెప్తుంది. చెప్పు ఏంటిది?
ఆమెకు ఒక బిడ్డ ఉంది, అందుకే
ఒక్కళ్ళనే కనాలి.
ఒక్కళ్ళనే కనాలన్నట, ఇద్దరి కంటే కష్టమవుతుందట చెప్తుంది ఆమె. వినుర్రిగా,
కరప్షన్ అంటే డబ్బు ఆదా చేసుకోవాలంటే ఒక్కళ్ళనే కనాలి.
డబ్బు ఆదా చేసుకోవాలంటే ఒక్కళ్ళనే కనాలన్నట. పిల్లల్ని ఎలా పెంచాలని అడుగుతున్నాను.
ఆ, పిల్లల్ని ఎలా పెంచాలా? పెద్ద అయ్యేదాకా పెంచాలి.
వామ్మో, ఏమన్నా చెప్తుందా? ఇలాంటి ఆన్సర్లు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, అట్లా చెప్తుంది మా చెల్లె.
ఆమెకేంది
పెరుగు పోసిందా?
తాత కొట్టిందా? అయ్యో తాత, మమ్మీ కొట్టిందా? ఇగో గిటు చూడు. అరే అయ్యో తాత తాత. అరే కనబడుతున్నాయి మీదికి, అవన్నీ వీకాలే. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే బజ్జీలు చేసుకున్నాము బండ్ల బండకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసిన బజ్జీలు
నేనేసిన నేనేసిన అవి ఇవన్నీ ఇప్పటిదాకా నేనే వేసిన. ఇప్పుడు కళ్ళు తాగుతున్నాం, చెట్ల కళ్ళు, Tree milk,
ఈ కళ్ళు కూడా తయారు చేసింది మా పని. Free milk,
tree milk అన్న, ఫ్రీ మిల్క్ అన్నలే.
పామ్ మిల్క్ ఇది, పామ్ మిల్క్ ఇది, ఫ్రీ మిల్క్ కాదు.
కళ్ళు తాగుతున్నాం, బజ్జీలు తింటున్నాం. తీయ
ఇలాగే చేయాలి అట్లా.
ఫ్రెండ్స్ ఇగో ఎన్ని ఒక కరెక్టే ఫ్రెండ్స్, మేము ఉన్నది ఎందరం, ఒకటి రెండు మూడు నాలుగు, నాతోటి ఐదుగురం ఉన్నాం.
నేనే ఇవన్నీ బజ్జీలు చేసిన, ఇవి పెద్ద రుబాబు చేస్తున్నారు.
ఐదుగురికి కిలో పిండి పోసింది. అగో ఆ ఇగో మేము ఇవి తింటాము, లేకపోతే అవన్నీ ఆమె నోట్లో గుచ్చుతాము అంతే.
పక్కా ఇవన్నీ
తింటే రేపు పొద్దుగల బాత్రూమ్ మొత్తం ఖరాబ్ అవుతుంది ఇక.
పాప ఇష్టమైంది.
కానీ నాన్న
ఏం కాదు చూడు, పిండుతున్నా నేనే నేనే తింటా మరి ఇవన్నీ.
మొత్తం పిండుతుంది దేవుడా నిమ్మకాయ.
పిల్లల పాపడు మంచిదే.
పకోడీ ఏం కాదు, అవి ఇంకా తినద్దు కానీ.
చిన్నప్పుడు మా అమ్మకు ఉల్లిగడ్డలు ఇష్టం ఉండకపోతుండే, ఉల్లిగడ్డ పళ్ళు కూడా తినకపోతుండే.
మా నాన్న మంచిగా పకోడీ గోలించుకొని తీసుకొస్తే ఉల్లిగడ్డలు, ఇదేంది కమ్మ ఉందనుకుంటున్నా, తిన్నాక చెప్తే ఉల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డలా.
మా నాన్న అలవాటు చేసిండు. కాదు, మాకు దొంగలు పడుతుర్రు ఈడ, ఉల్లిగడ్డలు దొంగలు పడుతుర్రు, నేను చూస్తున్నా ఆల్రెడీ.
గుర్తుపట్టిండు. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వస్తుంది అనుకున్నా.
లాస్ట్ గుర్తుపట్టిన ఆసన వచ్చింది.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వస్తుంది ఏంది అనుకుంది. ఏ గంట అయితే ఉల్లిగడ్డ అంటే ఇట్లా తీసి చూసి ఏ ఇది ఉల్లిగడ్డనే కానీ కమ్మానంది అనుకుంటే తిన్నది.
కానీ నాకు ఈడ ఉల్లిగడ్డలు చెప్పుకుంటా ఉల్లిగడ్డలు దొంగతలు పడుతుర్రు ఈడ. చూద్దాం ఎట్లా తిన్ ఒక్కటే గింత సేపు తింటుంది, ఒక్కతే గింత సేపు తింటుంది.
నేను ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ
అవన్నీ తినే వరకల్లా ఏమవుతుందో మరి చూడాలి.
నాకు ఉల్లిగడ్డలు ఇస్తారు, నిమ్మకాయలు ఇస్తారు, ఏమి ఇస్తలేవు.
అది
ఆడ పచ్చింది పోసిన, ఆడ పచ్చింది పోసిన, నువ్వు పిండుకున్నావు
ఇక అయిపోయినా వేసుకోను,
చేయరా
కళ్ళు తాగను, ఇష్టంలో వేసుకో. మిర్చీలు తింటాడో ఏం తింటాడో, ఏది తింటారో ఏది తినతారో అది
పకోడీ అంటే పెట్టలేదు.
అక్క అద్దు కదా మీకు ఎవరికి కదా తింటా, పక్కా తింటా, అన్నం తినకుండా సరే
పక్కా తింటావు కదా, మొత్తం తింటావు కదా పక్కా. సరే చూద్దాం
ఉల్లిగడ్డలు అయిపోతాయి.
ఒక్కసారి ఎక్కు.
అయిపోతుంది.
కదా.
ఎందుకు ఖరాబ్ అయితే
ఏం ఖరాబ్ అయితే పకోడీ ఖరాబ్ కాదు.
పకోడీ ఎక్కువ ఖరాబ్ కాదు, బేకరీలలో బాగా రోజులు ఉండేది పకోడీ ఎక్కువ.
నేను
అమ్మ తిన్నాను, తింటాను, మాకు తెచ్చినా ఉన్నాయి కదా.
తింటా అన్న బావకేస్తుంది.
మళ్ళా మీరు తినకుంటే ఎట్లా?
అబ్బా అబ్బా ఓవర్ యాక్షన్ చేస్తుంది దేవుడా, మొత్తం ఓవర్ యాక్షన్ చేస్తుంది చూడుర్రి.
బాబా
ఏమే Medak ammai vlogs owner అన్నట్టు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయరి.
పక్కా తింటా ఫ్రెండ్స్, ఇవన్నీ తింటా, ఛాలెంజ్ చేస్తున్నాను.
పక్క ఛాలెంజ్. అవన్నీ కాదు, అవన్నీ కాదు,
ఏమన్నా నేనేం చెప్పినా నాన్న?
అవన్నీ నడవ ఈడ.
తిను నాన్న, మిర్చి ఎందుకు వస్తున్నా అన్నా కదా నాన్న.
కరెక్టే కరెక్టే.
అమ్మ అన్న
చూద్దాం ఫ్రెండ్స్, ఛాలెంజ్లో మిస్టేక్ చేస్తే మాత్రం పచ్చిమిరపకాయలు రెండు తినాలి డైరెక్ట్.
అదే అసలు బోర్డు పెట్టుకునేది ఉంది.
పెట్టిన పెద్ద పోటీ,
తినాలి మరి ఇప్పుడు.
ఇప్పుడేనా
మరి ఇప్పుడు తినాలి మరి, మొత్తం రోజు మొత్తం కాదు.
పోజారు అవన్నీ
నువ్వు కడుపు మొత్తం మైదా అవుతుంది, శనగపిండి అవుతుంది.
ఏంగా మరి ఎవరు తిను నాకు అవును.
మళ్ళీ భవనం భవనం కూడా పెట్టుకుంది మనం ఏమైంది
మరి తిను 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 అన్ను తిను.
తెచ్చుకోరా నీకు?
ఉల్లిగడ్డల దొంగలు చూద్దాం. ఇగో మే అయితే ప్లేట్లు చూడరు, గింత గింత ఉంటాయి, గింత గింత ఉంటాయి. ఇక మా అమ్మ నిమ్మకాయ పిండుకుంటుంది.
చేసిన వాళ్ళు ఏమో చేసిన వాళ్ళు ఏమో గట్లుంటాయి.
ఇళ్ళకెళ్ళి ఇంట్లో సగం ఉండే సగంలోకెళ్ళి మేము వేసుకున్నాం. ఆమె ఫుల్ ఉండే ఒక్కతే తింటుంది. కుంభకర్ణురాలకి చెల్లెలు.
అటు ఇటు సార్బలు కనబడుతుంది దాంట్లో.
అటు ఇటు పార్సల్ చేస్తుంది, ఛాలెంజ్ యాక్సెప్టెడ్ చేస్తుంది. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ నడవది.
నైనా చేయడు మరి వస్తుంది.
అట్లా ఓళ్ళు కూడా చూడదు అట్లా చేస్తే తెలుసా?
దాని మిర్చిలో వేయడు నాకు నాకు
మిర్చిలేసుడు కాదు, పచ్చిమిరపకాయలు కనబడుతున్నాయి ఆవిడ.
ఓడిపోతే పచ్చిమిరపకాయలు తినవే.
దంతాలను మోలు తిన్నారు. ఇది అంతే తింట కావాలంటే.
అవైనా సరే తిను తిను.
తీపా
ఇంకా కలువు నాకు
అందుకెళ్ళి మాత్రం పక్కా తీసుకున్నదైతే లేదు.
నువ్వు తీసుకో కదా పకోడిగా, అలా తింటావు కదా.
తీసుకో, నువ్వే తింటా నేను పక్కా.
మళ్ళీ ఆలుగడ్డ బజ్జీలు ఉన్నాయి రా మురళి, నీకు ఇష్టమైన.
ఏంలా అదే మరి ఇదేంది ఆలుగడ్డ బజ్జీలు తింటున్నా.
అరే ఇంట్లో కూడా ఆలుగడ్డ బజ్జీలు వేసేది ఉండే అప్పుడే ఏర్పడుతుంది. అన్ని ఇంట్లో వేసేది ఉంది ఆలుగడ్డ బజ్జీలు తీసుకోకపోతుంది అప్పుడు
నాకు ఆలుగడ్డ బజ్జీలు ఇష్టమని ఆలుగడ్డ బజ్జీలు అందులో వేసుకుంటే తింటా అనుకుంటుందేమో.
ఎక్కిరిస్తారు గాంధర్బల్లో చూస్తారు, ఎక్కిరిస్తారు బాగానే ముంగట పెట్టుకుని అందరు చూస్తారు.
ఫ్రెండ్స్ వీళ్ళది గాంధారపల్లి. ఎవరన్నా ఫ్యాన్స్ ఉంటే ఈమెకు ఉన్న సబ్స్క్రైబర్ల ఫ్యాన్స్ ఉన్నారో లేరో తెలియదు కానీ
చూస్తాను అందరం ఇక్కడ.
ఫ్యాన్స్ ఉన్నారు నీకు గాంధారపల్లి? గాంధారపల్లి అంటే తెలియదు కానీ ఏడుపాయల దగ్గర అంటే అందరికి తెలుస్తుంది కదా.
పాపంపేట
పాపన్నపేట మండలం అంటే నాకు కూడా తెలియదు. పాపన్నపేట ఎటు సైడ్?
అంటే భూమి మీద భూమి మీద.
అదే
భూమి.
పాపన్నపేట లక్ష్మీనగర్ అవన్నీ దాటినాక
నాకు తెలుసు, నేను అందుకోసం అడిగిన. పాపం చూసిన అది మండల లెక్క కొట్టనే కొట్టదు కానీ చిన్నగా ఉంటుంది అది.
నా నేనే చూడలేను.
దానికన్నా మంబోస్ బలం మాయం కదా.
ఏ
దొంగ లెక్క వేస్తుంది ఫ్రెండ్స్ చూడండి.
వేసే వేసేసింది
వేసేసుడు కాదు, నువ్వు అన్ని తినాలి. అటు ఇటు సరఫరా చేసుడు అస్సలకి అవసరం.
తింటున్నా
ఎట్లా ఇప్పుడు కెమె
మీరు తీస్తారు నన్ను ఏం లేదు కానీ
కెమెరా పెట్టింది అని తింటుంది, చూద్దాం ఇప్పుడు ఎన్ని తింటుందో చూద్దాం. ఆరు నిమిషాలు అవుతుంది, ఇప్పుడు ఎన్ని తిన్నదో చూద్దాం.
ఆరు నిమిషాలు అవుతున్నా.
నిమ్మకాయ వెండుతుంది.
గాంధర్వ
తాగు
నువ్వు తెచ్చుకోపో.
తాగు కళ్ళాపుతలేదు.
కళ్ళు బాగా పోయు.
ఇవే అంటారు, నేనేం చేయలే.
ఏమయ్యా కళ్ళు అటు ఏ మధ్యలో బ్రేక్ తీసుకుంది, ఏం చేస్తుందో
చెప్తున్నాను.
తినని తింటాడట, ఛాలెంజ్ పెట్టుకుంది కదా మరి.
ఇది అలుసంచా అలుసంచా.
హాస్పిటల్ ఎంత వేసుకున్నావు?
నేను నాలుగు రకాలు
పదమూడు వందలు.
పదమూడు వందలు.
పదకొండు వందలు ఉండే కానీ రేటు పెరిగిందా?
ఇంకా
పదమూడు వందలు.
ఇంకా పెరుగుతుందట.
రొట్టెలు ఉన్నాయి.
మరి ఎక్కువ తీసుకోదా? గోమార అంత మంచిగా లేదంటారు ఎక్కువ.
ఇగో వీళ్ళందరూ నన్ను ఈ బగానా మొత్తం తినమంటుర్రు. ఇగో స గింతగానం ఉండే గిన్నె అయినాయి, అవి కూడా
నాకేమే చేస్తాను.
నమ్మను
అయిపోతాయి. ఇగో ఇళ్ళకించి గిన్నె వేసుకున్నా, ఇంకా ఇలా తింటున్నా ఇప్పుడు. ఇగో చూడు,
సచ్చిన నమ్మరు నువ్వు తిన్నావు.
అందరు నమ్ముతారు కదా ఫ్రెండ్స్, నేను అన్నీ తింటా, వీళ్ళు నమ్ముతలేరు. తింటా తింటా చూడుర్రి. పచ్చిమిరపకాయలు అస్సలు తిన్నా, అవే తింటా కదా నాన్న. తింటాగానే పకోడీ తింటాగానే నాన్న. చూసినావా, మా నాన్న ఒక్కడే నాకు సపోర్ట్ చేస్తుండే. ఇలా అందరు వేస్ట్.
ఇది ఓడిపోయింది, గిన్నె మిగిలినాయి ఇంకా. ఇగో పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ తింటుంది.
పచ్చిమిరపకాయలు తింటున్నా, తినలేక వాళ్ళకి నీళ్ళకి వేసినా కానీ గన్ని మిగిలినాయి ఇంకా. ఇక పచ్చిమిరపకాయలు తింటున్నా.
డాడీ వద్దు.
అబ్బా.
అబ్బా.
సగం సగం ఉన్నది, సగం మడిచిన సగం ఉన్నది.
ఉమ్.
మా ఇప్పుడు మళ్ళీ తినమన్నా కానీ తినరు, అందుకే నేను
ఇంకోటి తినాలి, ఒకటే కాదు, తిను బిడ్డ.
అమ్మా కారం అవుతుంది.
ఆ. ఆ.
తింటా అంటావు మరి?
ఆహా. ఇంకోటి.
నా వల్ల కాదు ఇక.
ఆ?
అయిపోయింది, ఒకటి తిన్నా అయిపోయింది.
ఉమ్.
సెంటర్ కడతావు కడతావు.
<laughs>
ఈ తిండి విషయంలో మాత్రం.
<laughs>